ఇవి సిల్వర్ అయినా, బ్రాస్ అయినా, విగ్రహాలైనా, ఇలా పువ్వులైనా తెచ్చిపెట్టుకున్న తర్వాత అప్పుడప్పుడు కదండి అకేషనల్లీ తీసి మనం వాడుకుంటూ ఉంటాం. అప్పుడు ఇవి నల్లగా అయిపోతూ ఉంటాయి. అండ్ నా వరకు వస్తే నేను పాటించే టిప్ మీకు చెప్తాను. ఇప్పుడు నేను పూజ చేసుకునే ముందర వీటిని బాగా క్లీన్ చేసుకుని నెక్స్ట్ డే ఫ్రెష్గా పూజ చేసుకుంటాను అనమాట. పూజ అయిపోయిన తర్వాత వీటిని యాజ్ it ఈస్గా దాచేస్తాను. అంటే పూజ అయిన వెంటనే కడిగేయడం ఎందుకని చెప్పేసి మనం డబ్బులు పెట్టుకునే చోట బీరువాలు అలా ఉంటాయి కదా, అయిన వెంటనే జాగ్రత్తగా ఏరేసి పెట్టుకుంటానన్నమాట. మళ్ళీ రేపు పూజ ఉందనంగా తీసి వీటన్నిటిని కూడా నేను క్లీన్ చేసుకుని పూజకు వాడుకుంటానన్నమాట. సో ఈ సిల్వర్ అయినా ఇవన్నీ బ్రాస్ లక్ష్మీ కుబేర కాయిన్స్ అండి. ఇవన్నీ నేను షీజ్ కలెక్షన్స్ నిహారిక గారి దగ్గర తీసుకున్నాను అనమాట. ఇవన్నీ ఇత్తడివి. ఇందులో కొన్ని పెద్ద పెద్ద కాయిన్స్ కూడా ఉంటాయి. ఇవి నేను గోల్డెన్ టెంపుల్లో కొనుక్కున్నాను అనమాట, ఒక నైన్ కాయిన్స్. ఎందుకంటే లక్ష్మీ కుబేర పూజ నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటాను, ఇయర్లీ వన్స్ కాదు. సో అందుకే నూట ఎనిమిది కాయిన్లు ఆవిడ దగ్గర తెప్పించుకున్నాను అనమాట. వీటన్నిటిని ఎలా క్లీన్ చేసి ఎలా స్టోర్ చేసుకుంటాను అంటే నిన్న మీకు షూట్ పర్పస్లో వీటన్నిటిని వాడాను. పూజకు ముందర నేను ఎలా క్లీన్ చేసుకుంటానో చూపిస్తాను. ఇవన్నీ కూడా బిల్వదళాలు అనమాట. ఇప్పుడు మనకి ఏ ఫ్లవర్స్ అయినా నైంటీ టూ పాయింట్ ఫైవ్ సిల్వర్లో బయట సిల్వర్ షాప్స్లో దొరుకుతున్నాయి. అక్షయ తృతీయ లాంటివి, ధన్తేరాస్ లాంటివి వచ్చినప్పుడు నేను పూజ ఐటమ్స్ ఇలాంటివి కొనుక్కుంటాను అనమాట. చిన్న చిన్న విగ్రహాలు, పుష్పాలు అప్పట్లో కొనేదాన్ని. ఇప్పుడైతే మాత్రం సిల్వరే చేర్చి పెట్టుకుంటున్నాను అనమాట, పెద్ద వస్తువులు కొనుక్కోవచ్చు అనేసి. సో ఇవి అప్పట్లో కొన్నవి. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ సుమారుగా పదేళ్లకు పైగానే అవుతోందండి. అయినా నేను ఎలా మెయింటైన్ చేసుకుంటున్నానో చూపిస్తా చూడండి. సిల్వరు రెగ్యులర్గా వాడే వాళ్ళకైతే ఈ క్లీనింగ్ ఎక్స్పీరియన్స్ బాగా ఉంటుందండి. నా వరకు చాలా రేర్గా పర్వదినాలప్పుడు మాత్రమే ఈ పుష్పాలు అవి వాడుతూ ఉంటాను కాబట్టి నేనైతే ఈ రూపేరీ లిక్విడే తీసుకుంటానండి. తీసుకొని ఇదిగో ఇలా వేసేస్తాను. ఇలా వేసి పైకి కిందకి బాగా అనగానే తెల్లగా వచ్చేస్తాయండి. అంతే, నేను ఫాలో అయ్యేటువంటి మెథడ్ ఇదే అనమాట. మీకు నేను చూపిస్తాను చూడండి. ఇదిగో వేస్తుంటేనే మీకు రిజల్ట్స్ కనిపించేస్తుంది. ఇదిగో ఇవి తులసి ఆకులు, దేనికదే చూడండి. ఇలా కొంచెం లిక్విడ్ వేసుకోగానే తెల్లగా తిరిగిపోతాయండి. ఇదిగోండి, ఇలా లిక్విడ్లో వేసి కాసేపు అటు ఇటు తిప్పిన తర్వాత తీసేస్తే చూసారా ఎంత తెల్లగా వచ్చేసాయో. ఒకప్పుడు ఇవి నేను రెండు వేల రూపాయలకు కొన్నానండి ఒక పదేళ్ల క్రితము. ఇప్పుడు చూస్తే ఇవి పదివేలకు తక్కువ లేవన్నమాట. బంగారం, వెండి, ఇత్తడి మూడింటి మీద పెట్టే పెట్టుబడి ఎక్కడికి పోదండి. ఈ బిల్వ ఆకులు నల్లగా అవ్వలేదు చూసారా, బాగున్నాయి. సో వీటిని మనం పచ్చి పాలల్లో ఒకసారి తడిపేసి తీసేసి పూజకు వాడుకోవచ్చండి. పచ్చి పాలల్లో తడిపేసుకుంటే సరిపోతుంది. నల్లగా అయినా మాత్రమే ఇప్పుడు చూపించిన ప్రాసెస్ చాలు.